మహాశివుని పవిత్రమైన దేవాలయాలలో సోమనాథ్ ఆలయం కూడా ఒకటి. అయితే పురాతనమైన ఈ సోమనాథ్ ఆలయంలో బాన్ స్తంభం అనే మనోహరమైన రహస్యం ఉంది. ఆలయానికి దక్షిణ ధ్రువం వైపు సముద్రాన్ని చూపిస్తూ బాన్ స్తంభం అనే స్తంభం ఉంది. స్తంభం పైభాగంలో సముద్రం వైపు చూపే బాణం గుర్తు కూడా నిర్మించబడింది. ఈ స్తంభం ఉనికి గురించి ఆరో శతాబ్దానికి చెందిన కొన్ని పురాతన పుస్తకాలలో కూడా మనం చూడవచ్చు. అయితే ఈ స్తంభంపై సంస్కృతంలో చెక్కబడిన శాసనం కూడా ఉంది. ఆసాముద్రాంత్ దక్షిణ ధ్రువ పర్యంత ఆబాధిత జ్యోతిర్మార్గు. సముద్రంలోని ఈ స్థానం నుండి దక్షిణ ధ్రువం వరకు భూమిపై ఎటువంటి భూభాగం లేదు అని దాని అర్థం. అంటే మనం సోమనాథ్ మందిరం నుండి దక్షిణం వైపు ప్రయాణించడం ప్రారంభిస్తే పదివేల కిలోమీటర్ల దూరంలో ఉన్న దక్షిణ ధ్రువం అంటార్కిటికా చేరుకునే వరకు ఏ పర్వతం కానీ భూమి కానీ కనిపించదనేది ఆసక్తికరమైన వాస్తవం. మన పూర్వీకులు ఆరో శతాబ్దంలోన లేక అంతకంటే ముందు వేల సంవత్సరాల కిందటన ఎలా తెలుసుకున్నారనేది ఇప్పటికీ ఎవరికీ అర్థం కావడం లేదు.